మేడం గారు, డివైఎస్ఓ మైపాల్ గారు, అదేవిధంగా అనంతపురం ప్రవీణ్ కుమార్,
మీరు వెళ్ళండి, ఇంకా ప్రయత్నం చేయండి సార్ ప్లీజ్.
ఉపేందర్ రాజు గారులను కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మార్చ్ పాస్ట్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి సహకరించగలరు
అందరూ దయచేసి వేదిక మీదకి రావాల్సింది కోరుతున్న పిలిచిన వారిని.
సార్. మీరు కూడా గ్యాలరీలో కూర్చోండి సార్ ప్లీజ్. సార్ ఇక్కడ ముందు ఉన్న వాళ్ళు గ్యాలరీ.
చెప్పండి సార్. మోహన్ రావు గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చౌడారపు మోహన్ రావు గారిని, సిహెచ్ రాజారావు గారు. Thank you sir.
Okay
ఇప్పుడు అతిథులకు మార్చ్ పాస్ట్ నిర్వహించవలసిందిగా కోరుచున్నాం.
okay okay okay
start. అతిథులందరూ గౌరవ వందనం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
సార్ దయచేసి ముందుకు రండి సార్, ముందుకు రండి sir. Physical directors march past team సిద్ధం చేయండి. దయచేసి ఈ గ్యాప్ లోపల ఎవరు కూడా ఉండద్దండి, పిల్లలు ఇక్కడి నుంచి వెళ్తారు సార్. పత్రికా మిత్రులు దయచేసి గమనించగలరు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి మోడ్రన్ కబడ్డీ స్టేట్ ఛాంపియన్షిప్ పోటీల కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. మార్చ్ ఫస్ట్ టీమ్స్ అన్ని కూడా దయచేసి సిద్ధంగా ఉండాలి. Okay sir, start చేయండి. March past team bat team దయచేసి మీరంతా కూడా గ్యాలరీలో వెళ్ళాలి సార్ ప్లీజ్. కుడి వైపున ఉన్న వాళ్ళందరూ కూడా పంపించారు సార్ ప్లీజ్. దయచేసి పాత్రికేయ మిత్రులు దయచేసి సార్ కొంచెం మీరు పక్కకు సార్. పాత్రికేయ మిత్రులు మార్చ్ ఫస్ట్ కార్యక్రమం ఉంటుంది. స్థానిక ఎంఈఓ శ్రీ యాదగిరి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాం.
Adilabad. Sir, sel salute beta. Followed by Bhadradri Kothagudem. Followed by Bhadradri Kothagudem. Followed by Hanamkonda. Followed by Jagtial. Followed by Jangaon. Followed by Jayashankar Bhupalpally. Followed by Jogulamba Gadwal. Followed by Kamareddy. Followed by Karimnagar. Followed by Khammam. Followed by Komaram Bheem Asifabad. Followed by Mahabubnagar. Followed by Mancherial. Followed by Medak. Followed by Medchal Malkajgiri. Followed by Mulugu. Followed by Nalgonda. Followed by Siddipet. Followed by Suryapet. Followed by Nizamabad. By host Mahabubabad. Followed by Government College of Physical Education, Hyderabad, Technical Officials Team.
Followed by.